పోసాని కృష్ణమురళిని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు నిన్న రాత్రి ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన కొంత వాగ్వాదం చేశారు. నాకు హెల్త్ బాగాలేదు, నాకు నోటీసులు ఇవ్వండి, సో నేను విచారణకు హాజరవుతానని చెప్పి ఆయన బతిమాలుకున్నారు. వాళ్ళ వైఫ్ కూడా అదే కోరడం జరిగింది. బట్ పోలీసులు అయితే ఆయన్ని నిన్న రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఒక 3 సెక్షన్ల కింద అన్నమయ్య జిల్లా పెందుర్తిలో ఆయన మీద కంప్లైంట్ నమోదైంది. అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అండదండలు చూసుకుని ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద విపరీతంగా పెచ్చిపోయారు. ఏ విధంగా పెచ్చిపోయారు అంటే కనుక చిన్న వీడియో బయట మీకు ఒకటి చూపిస్తా.
పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకులు అసలే బసలే.
చూశారు కదా, గతంలో ఆయన పవన్ కళ్యాణ్ని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని విపరీతంగా బూతులు తిట్టడం జరిగింది. అదేవిధంగా కుటుంబ సభ్యులను కూడా ఇన్వాల్వ్ చేసి తిట్టడం జరిగింది. ఆ కేసుల్లోనే ఇప్పుడు ఈయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా వర్ర రవీందర్ రెడ్డిని, బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసినప్పుడే శ్రీరెడ్డిని, పోసాని కృష్ణమురళి పైన కూడా చర్యలు తీసుకుంటారు అని చెప్పి అందరూ అనుకున్నారు. బట్ శ్రీరెడ్డి ఆవిడ సారీ చెప్పడం, బతిమాలుకోవడం జరిగింది. అదే దారిలో కూడా పోసాని కృష్ణమురళి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, గతంలో అన్న మాటలకి క్షమాపణలు అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. సో అక్కడితో ఇష్యూ క్లోజ్ అయిపోయింది. వీళ్ళ జోలికి కూటమి ప్రభుత్వం వెళ్దాం అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ చాప కింద పాములాగా ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి అరెస్టులు చేయడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం. ఇంచుమించుగా వల్లభనేని వంశీ కేసులో కూడా అదే జరిగింది. టీడీపీ ఆఫీసు ధ్వంసం కేసులో ఆయన తప్పించేసుకున్నారు, ఇంకా అంతా క్లోజ్ అయిపోయింది అన్న టైంలో మళ్ళీ సడన్ ట్విస్ట్ ఇచ్చి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు పోసాని కృష్ణమురళిని కూడా అదే దారిలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం చేస్తుంది కక్షపూరితమైన అరెస్ట్లా కాదా అని చెప్పి మాట్లాడుకుంటే కనుక, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి వాళ్ళు, పోసాని లాంటి వాళ్ళు, రామ్ గోపాల్ వర్మ లాంటి వారు, శ్రీరెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళ అధికారాన్ని చూసుకుని వాళ్ళు ఇచ్చే ముడుపులు ఏమన్నా అందుంటే కనుక ఆ ముడుపులు తీసుకుని ఇష్టం వచ్చినట్టు ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్ష నాయకుల ఫ్యామిలీల మీద పెచ్చిపోయి బూతులు తిట్టేవారు. ఇప్పుడు వాళ్ళ అధికారంలోంచి పోయారు. వాళ్ళ నాయకులకేమీ నష్టం లేదు, జగన్మోహన్ రెడ్డికి నష్టం లేదు, ఆ పార్టీలో ఉన్నటువంటి మిగిలిన నాయకులకి నష్టం లేదు. ఇటువంటి వారందరూ బలైపోతున్నారు. పోసాని లాంటి వారు, బోరుగడ్డ అనిల్, వర్రా రవీందర్ రెడ్డి, శ్రీరెడ్డి లాంటి వాళ్ళు. ఏదైనా విధానపరంగా మాట్లాడాలి. కానీ ఇప్పుడు మనం ఒక వీడియో చేసుకుంటున్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఏదన్నా తప్పులు చేస్తే కనుక ఆ తప్పులకు సంబంధించిందే మనం మాట్లాడాలి. పలానా తప్పు జరుగుతుంది. ఇప్పుడు మనం చాలా వీడియోలో మాట్లాడాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి అన్నారు, ఇంకా రాలేదు. వాలంటీర్లు ఉద్యోగాలు ఇస్తా అన్నారు, సో వాలంటీర్లకి చెవులో పువ్వు పెట్టారు. ఇలా కొన్ని విషయాల మీద విధానపరంగానే మాట్లాడాం. వాళ్ళని ఏ విధంగానే కించపరిచేటట్టు కాదు. మీరు హామీలు ఇచ్చారో అవి ఎందుకు నెరవేర్చట్లేదు, వాటి మీద ఎందుకు కట్టుబడి లేరు అని చెప్పి క్వశ్చన్ చేయడం జరిగింది. ఏ అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీనైనా ఆ విధంగా క్వశ్చన్ చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద అనుచితమైన పదజాలం వాడితే అటువంటి రాజకీయం మంచిది కాదు, రాష్ట్రానికే మంచిది కాదు. కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద తీసుకుంటున్నటువంటి చర్యలు అయితే చట్టపరంగా కరెక్టే. వైసీపీ వాళ్ళు అంటున్నట్టు రెడ్ బుక్ ఓపెన్ చేసి చర్యలు తీసుకుంటున్నారు, చట్టరహితంగా చర్యలు తీసుకుంటున్నారు అంటున్నారు. కానీ రెడ్ బుక్లో తప్పులు చేసినటువంటి వారి మీద చర్యలు తీసుకుంటున్నారు ఖచ్చితంగా. అందులో ఈ పోసాని కృష్ణమురళి ఒకటి. గతంలో ఊగిపోయి పిచ్చి పిచ్చి వాగుడు, పిచ్చి పిచ్చి పనులన్నీ చేశారు ఈ పోసాని కృష్ణమురళి. వైసీపీ అధికారం పోయిన తర్వాత నేను సైలెంట్గా కూర్చుంటాను, నాకేం సంబంధం లేదు, నన్ను వదిలేనురా బాబు అంటే ఇటువంటి దుస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడు మన నోట్లోంచి వచ్చే మాట బయటకు వచ్చేసిన తర్వాత దాని గురించి మనం బాధపడే స్థితిలోకి మనం ఉండకూడదు. ఉంటే కనుక ఇటువంటి పరిణామాలే ఏర్పడతాయి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వాటి మీద విశ్లేషణ చేసే వాళ్ళు కూడా మనకు ఫ్రస్ట్రేషన్ ఉంది, ఆవేశం ఉంది, బీపీ ఉంది, నేను విరుచుకుపడిపోతాను, నన్ను ఆపేవాడు ఎవడో లేడు, నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతాను అంటే కనుక ఏదో ఒక రోజు ఇటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సిందే.